తెలంగాణ అసెంబ్లీ సమావేశాల ప్రారంభానికి ముందు తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అదానీ రేవంత్ దోస్తీపై నిరసన తెలుపుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ టీషర్ట్లపై ప్రింట్ వేసుకున్నారు. ఈ క్రమంలో గన్ పార్క్ నుంచి అసెంబ్లీలోకి బయలుదేరారు. గేట్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేను పోలీసులు అడ్డుకున్నారు. టీషర్ట్ ఉంటే అసెంబ్లీలోకి అనుమతించమని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు తెలిపారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అసెంబ్లీ గేటు ముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో మొదట కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ను అరెస్ట్ చేసిన పోలీసులు ఆ తర్వాత ఒక్కొక్కరిగా కేటీఆర్ సహా అందరినీ అరెస్టు చేసి స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో ఒక్కసారిగా అసెంబ్లీ గేటు ముందు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇదిలా ఉంటే తెలంగాణ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ లీడర్లు లేకుండానే ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాల ప్రారంభంలో భాగంగా స్పీకర్ అనుమతితో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు ఆవశ్యకతను వివరించారు.